హాయ్ ఫ్రెండ్స్, మహాభారతంలో ఎంతో అద్భుతమైనటువంటి వీరులు ఉన్నప్పటికీ, ధనుస్సుదారులైనటువంటి అర్జున్ ఉన్నప్పటికీ, నకులుడు, భీముడు, సహదేవులు ఎంతమంది ఉన్నప్పటికీ కేవలం శత్రుపక్షం చేసినటువంటి కర్ణుడిని మాత్రమే ఎందుకు అందరూ హీరోలా చూస్తారో తెలుసా? ఇప్పుడున్న యూత్ ఎందుకు అందరూ కర్ణుడికి ఆకర్షితులవుతారో తెలుసా? ఇప్పుడు జరుగుతున్నటువంటి మేజర్ ప్రాబ్లం ఏంటంటే, ఎప్పుడైనా సరే కర్ణుడు అనే క్యారెక్టర్ తను నమ్మిన పక్షాన్ని వదిలి వేరే పక్షానికి వెళ్ళరు. అదేవిధంగా ఒక్కసారి నమ్మాడంటే ప్రాణం ఇచ్చేంత వరకు వాళ్ళతోనే పోరాడతారు. తను చనిపోతానని తెలిసినా కూడా తన పక్షాన్నే మాత్రమే వహించే వ్యక్తి కర్ణుడు. అందుకే కర్ణుడు అంటే ఇప్పుడున్న జనరేషన్ చాలా మందికి ఇష్టం. ఇప్పుడు చాలా మందికి ఏంటంటే కర్ణుడు అనగానే గుర్తుకొచ్చేది మేజర్గా దాన వీర శూర కర్ణ దానం మాత్రమే. కానీ కర్ణుడు అనగానే గుర్తుకొచ్చేవి ఇంకా చాలా క్వాలిటీస్ ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో మనం డిస్కషన్ చేసుకుందాం. అంతవరకు మన ఛానల్ని లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.